Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించిన వివరాలను టీజీపీఎస్సీ వెల్లడించింది. ఈ నెల 15, 16 తేదీల్లో గ్రూప్ 2 పరీక్షల నిర్వహణ ఏర్పాట్లు పూర్తి అవుతాయని ఓ ప్రకటనలో పేర్కొంది. అభ్యర్థులు రేపటి నుంచి టీజీపీఎస్సీ వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపింది. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా 1,368 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఉదయం, మధ్యాహ్నం మొత్తం 2 సెషన్లలో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహిస్తారు. ఉదయం సెషన్లో 8:30 నుండి 9:30 వరకు మాత్రమే అభ్యర్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతిస్తారని తెలిపింది. ఆ తర్వాత ఎంట్రీ ఉండదు. మధ్యాహ్నం సెషన్కు 1:30 నుంచి 2:30 వరకు మాత్రమే అభ్యర్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతించనున్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఇది రెండో గ్రూప్ 2 నోటిఫికేషన్. ఈ పరీక్షలో మొత్తం 4 పేపర్లు ఉండగా ఒక్కో పేపర్కు 150 మార్కులను కేటాయిస్తారు. ప్రతి పేపర్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 150 చొప్పున ఉంటాయి. మొత్తం 600 మార్కులను పరిగణలోనికి తీసుకుంటారు. ఇందులో మెరిట్ మార్కులు సాధించిన అభ్యర్థులు గ్రూప్ 2 అధికారులుగా ఎంపిక చేసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలను అందుకోనున్నారు.